All India Confederation Senior Citizen of Organisation జాతీయ సంస్థ తార్నాకలో రావు చెల్లని ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్స్ ముఖ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ AISCCON కు సంబంధించి జాతీయ సంస్థ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రలో ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికల ఓటింగ్ ద్వారా నిర్వహిస్తామని వెల్లడించారు. Railway Federation All India Central Council లో మెంబర్షిప్ లో ఉన్నవారు ఓట్లు వేస్తారు అని వెల్లడించారు. తార్నాక ఆఫీసులో ఓట్లు వేసే ప్రక్రియ, ఎలక్షన్ లో గెలవడానికి ఎవరికి సపోర్ట్, రికమెండ్ చేయాలనే అంశం చర్చించి ఒక లిస్టు తీసుకుని ఓట్లు వేసే సందేశం పంపిస్తామని వెల్లడించారు.
ఇండియా న్యూస్ లో మాట్లాడాను సార్, ఇంటర్నేషనల్ పేపర్లో వచ్చింది, అందరికి చూపిస్తాను.
అలాగా?
మీరు ఇండియా న్యూస్.
బాగుందండి చాలా.
దానికి ఆ కమిటీకి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. మంత్లీ మ్యాగజైన్ ఉంటుంది, ఆన్లైన్ మ్యాగజైన్ ఇది AISCCON.
All India Confederation of Senior Citizens Organisations అని ఒక జాతీయ సంస్థని ఏర్పాటు చేయడానికి మన దేశంలో ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, తర్వాత మహారాష్ట్ర నుంచి కృషి చేసి ఒక జాతీయ సంస్థ ఏర్పాటు చేశారు. దాంట్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి కూడా ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. దాంట్లో ప్రస్తుతానికైతే శ్రీధర్, సగరం శ్రీధర్ గారు, తర్వాత రామచంద్రయ్య గారు, వీరిద్దరూ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. గత మూడు సంవత్సరాల నుంచి ఉన్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ వీరిని ఎన్నిక చేయడానికి సమావేశం అయ్యాము. సమావేశం అయ్యి ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది ఎన్నికలు, జాతీయ స్థాయి ఎన్నికలు. దాంట్లో ప్రతినిధులుగా మన ఎవరెవరు ఉండాలనే విషయం మీద ఒక సమావేశం ఒకటి జరిగింది. ఇప్పుడు ఈ సమావేశంలో మేము నిర్ణయం చేసింది ఏమిటంటే, గత గత సంస్థలో గత సంవత్సరం గత గత టర్మ్లో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్లు శ్రీధర్ గారు, తర్వాత రామచంద్రయ్య గారు కూడా కంటిన్యూ అవ్వాలి ఆ సంస్థలోను. ఆ సంస్థ నడపడానికి మనం కంటిన్యూ చేసినటువంటి ప్రముఖమైన పాత్ర వహించినటువంటి బాధ్యత రెండు రాష్ట్రాలకి ఉంది కాబట్టి ఆ రెండు రాష్ట్రాల నుంచి వీరిని కూడా ఎన్నిక చేయాలని నిర్ణయం చేసుకున్నాము. చేసుకుని మిగతా కూడా మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఉన్న వారిని చేసి మిగతా అన్ని ప్రాధాన్యత ఉండేలాగా.